Hi friends, welcome to Swapna Kitchen and Vlogs. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం ఒక 4 రకాల మంచి వెజ్ కర్రీస్ గురించి తెలుసుకుందాం. అస్సలు వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా ఎలా కుక్ చేసుకోవాలో చూసేద్దాం. చాలామంది వెజిటేరియన్ని అస్సలు ఇష్టపడరు. వండాల్సిన పద్ధతిలో వండితే వెజిటేరియనే అల్టిమేట్ డిష్ అండి. ఫస్ట్ అయితే బీరకాయ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్లో ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ని వేసుకొని curry leaves, red chillies, crush చేసుకున్న వెల్లుల్లి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేస్తే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. ఆవాలను కూడా వేసుకొని పోపు లైట్గా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ, ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలామంది నాన్ వెజ్ తిన్నంత ఇష్టంగా వెజిటేరియన్ తినడానికి ఇష్టపడరు. కానీ నిజంగా పర్ఫెక్ట్గా కుక్ చేయాలి కానీ వెజిటేరియన్ మించిన డిషెసే లేవండి. ఈ బీరకాయ కర్రీలో అస్సలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బీరకాయలో ఉండే వాటర్ మాత్రమే సరిపోతుంది. బీరకాయలో వాటర్ వచ్చి బాగా మగ్గుతున్న టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఎక్కువ కారం అస్సలు యాడ్ చేయకూడదు. వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీలో చాలామంది టొమాటో కూడా యాడ్ చేసుకుంటారు, బట్ ఇలానే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఆల్మోస్ట్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ ఫ్రైస్ కానీ ప్రాసెస్ అంతా ఒకేలా ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. చిన్న చిన్న చేంజెస్ చేస్తే ఆ కర్రీకి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. అందులో ఈ క్యారెట్ ఫ్రై ఒకటి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆనియన్స్ సన్నగా కానీ లేదా నిలువుగా కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి, ఒక్క పచ్చిమిర్చి పోపులను కూడా వేసుకొని ఓవర్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్ పింక్ షేడ్ వచ్చేలా ఫ్రై చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. క్యారెట్ ఎంత చిన్నగా కట్ చేసుకుంటే ఫ్రై అనేది అంత బాగుంటుంది. టేస్ట్కి సరిపడినంత ఉప్పు పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 to 20 minutes పాటు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. క్యారెట్ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. సో వీలైనంత వరకు కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి. ఇప్పుడే మెయిన్ ప్రాసెస్. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీరు ఎలాంటి కర్రీ అయినా పర్ఫెక్ట్గా కుక్ చేయగలుగుతారు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ కర్రీస్ని ప్రిపేర్ చేశారంటే బిగినర్స్ అయినా అస్సలు వంట రాని వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తుంది.
మధ్యలో అడుగంటినట్లు అనిపిస్తే అప్పుడప్పుడు వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ క్యారెట్ మెత్తపడి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. క్యారెట్కి కానీ బీరకాయకి కానీ ఇలా వేటికైనా ఫ్రైస్ కుక్ చేసుకున్నప్పుడు కారం అనేది చాలా లైట్ క్వాంటిటీలో మాత్రమే పడుతుంది. ఎంత తక్కువ కారం యూజ్ చేస్తే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా గనక ప్రిపేర్ చేసి వండారంటే టేస్టు బాగుంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా క్యారెట్ కలర్ చేంజ్ అయ్యి అలా అని ఓవర్ డీప్ ఫ్రై అయిపోకూడదు, అలా అయితే క్రిస్పీగా వచ్చేస్తుంది. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అనేటప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి, నిజంగా మీ చేతి వంటకి ఫిదా అవ్వాల్సిందే. ముఖ్యంగా కొత్త కోడలు అత్తవారింటిని ఇంప్రెస్ చేయాలంటే ఖచ్చితంగా ఇలా వండి తీరాల్సిందే. మన నెక్స్ట్ రెసిపీ బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. తెలివితేటలు పెంచే మంచి ఔషధం కూడా. పిల్లలు ఇష్టంగా తినాలి అంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. బెండకాయ ఫ్రై పొడిపొడిలాడుతూ జిగురు లేకుండా రావాలి అంటే ఈ చిన్న చిట్కా పాటించాల్సిందే. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయను కూడా వేసుకొని ఒక 5 to 10 minutes పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ బెండకాయ ఫ్రైకి అస్సలు మూత పెట్టకూడదు, అలా అయితేనే జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. లాస్ట్లో కారం యాడ్ చేసుకొని టాస్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పర్ఫెక్ట్ రెసిపీ అంటే ఇదే మరి, ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన ఆగాకరకాయ ఫ్రై. ఆగాకరకాయ అయినా చేదు కాకరకాయ అయినా సేమ్ ప్రాసెస్ ఒకేలా ఉంటుంది, అస్సలు మారదు. ఇదైతే మీ అందరూ ఇష్టంగా వండుకొని ఇష్టంగా తినే రెసిపీయే. ఒక్కసారి అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. వీడియోని స్కిప్ చేశారంటే ఖచ్చితంగా ఒక బెస్ట్ రెసిపీ మిస్ అవుతారు. దీనికి కూడా ఆయిల్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. కాకరకాయ కానీ ఆగాకరకాయ కానీ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి పోపులను కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆగాకరకాయలను కూడా వేసుకోవాలి. ఆగాకరకాయలని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 to 20 minutes పాటు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. వంట వండడం అంటే పెద్ద శ్రమ. ఒక్కొక్క డిష్ ఒక్కొక్కలా ఉండాలి, ఎలా ప్రిపేర్ చేస్తే బాగుంటుంది అని చాలా వీడియోస్ చూడడం, చాలా ప్రికాషన్స్ తీసుకోవడం చేస్తాం. బట్ సింపుల్గా ఇలా కుక్ చేయండి, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. ఏ డిష్ అయినా సరే సింపుల్గా అయిపోతుంది, 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
ఆగాకరికాయ, చేదు కాకరకాయ, గోరు చిక్కుళ్ళు, దొండకాయ ఇలాంటి ఫ్రైస్ పర్ఫెక్ట్గా రావాలి అంటే వెల్లుల్లి కారం అనేది చాలా ఇంపార్టెంట్. నార్మల్గా వండినా బాగుంటుంది, కానీ టేస్ట్ అనేది గుర్తుంచుకునేలా, నోటికి మైమరిచిపోయేలా ఉండాలి అంటే వెల్లుల్లి కారం ఖచ్చితంగా వాడాల్సిందే. రెస్టారెంట్, దాబాస్, హోటల్స్లో పర్ఫెక్ట్గా వెజ్ కర్రీస్ ఉంటాయి అంటే వాళ్ళ మెయిన్ సీక్రెట్ అయితే ఇదేనండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ఒక్క వెల్లుల్లి కారం వేస్తే చాలు. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఏదైనా ఒక మిక్సీ జార్ని కానీ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే రోలును కూడా తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అవైలబుల్గా ఉంటే 1 టేబుల్ స్పూన్ ఎండు లేదా పచ్చి కొబ్బరి దేన్నైనా యాడ్ చేసుకోవచ్చు. 10 నుండి 15 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి. పొట్టు తీయకపోయినా ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే కొందరు తినేటప్పుడు పొట్టు తగిలితే ఇష్టపడరు, అందుకోసం పొట్టు తీసి వేసుకోమంటున్నాను. నేనైతే ఇక్కడ పొట్టు తీయలేదు. 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక 5 to 10 minutes పాటు టాస్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నిజంగా ఖచ్చితంగా ఒక్కసారైనా తినాల్సిన రెసిపీ అంటే ఇదేనండి. ఇదనే కాదు, చేదు కాకరకాయ అయినా, గోరు చిక్కుళ్ళైనా, దొండకాయ అయినా ఈ వేలో ట్రై చేయండి. వేటి టేస్ట్ అయినా ఒకేలా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనందరికీ తెలుసు వెల్లుల్లి హెల్త్కి ఎంత మంచిదో అని, కానీ చాలామంది స్టార్టింగ్ పోపులోనే వేస్తారు. అలా వేయడం వల్ల వెల్లుల్లిలో ఉండే న్యూట్రిషన్స్ అనేవి పోయే అవకాశం ఉంటుంది. సో ఇలా లాస్ట్లో వేసుకొని టాస్ చేసుకొని సర్వ్ చేసుకోవడం వల్ల వెల్లుల్లి ఎక్కువ ఫ్రై అవ్వకుండా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నిజంగా డెఫినెట్గా ఒక్కసారైనా తినాల్సిన రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please do subscribe. Thank you.